హాయ్, హలో, మీరు చూస్తున్నారు ఆర్ఎస్ఆర్ టీవీ. నా పేరు ఆర్ఎస్ఆర్ గోపాల్. భారతదేశంలో సరస్వతి ఆలయాలు అరుదుగా ఉంటాయి. అందులో ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొలను భారతి అమ్మవారి క్షేత్రం కర్నూలు జిల్లా ఈ కొత్తపల్లి మండలంలోని శివపురానికి ఐదు కిలోమీటర్ల దూరంలో వెలిసిన కొలను భారతీదేవి అమ్మవారి క్షేత్రాన్ని సందర్శించినప్పుడు ఎన్నో విశేషాలు మనకి అక్కడ ఆవిష్కృతమవుతాయి. ప్రాచీన కాలం నాటి అద్భుతాలు అక్కడ మనం చూడొచ్చు.
మన భారతదేశంలో నాలుగు చోట్ల వెలిసిన అమ్మవారు జమ్మూ కాశ్మీర్లో సరస్వతిగా, ఎనిమిది శక్తిపీఠాలలో ప్రధాన పీఠం కర్ణాటకలో శారదాదేవిగా, ఆదిలాబాదులో బాసరలో జ్ఞాన సరస్వతిగా పిలువబడుతూ పూజలందుకుంటుంది. భారతదేశంలోని దట్టమైన నల్లమల అడవుల్లో ఎన్నో ప్రాచీన ఆలయాలు ఉన్నాయి. అలాంటి ఆలయాల్లో అత్యంత అద్భుతమైన ప్రాచీన ఆలయం శ్రీ కొలను భారతి సరస్వతీదేవి అమ్మవారి ఆలయం. అలాంటి మహిమాన్వితమైన ఆలయం చరిత్ర గురించి తెలుసుకుందాం రండి. అమ్మవారి ద్వాదశ నామాలలో ప్రథమ పేరు శ్రీ భారతి అన్న పేరుతో పిలువబడుతూ మన భారతదేశం విశిష్టతను చాటుతూ వీణ లేకుండా అభయహస్తం, ఎడమ చేతిలో వేదాలు, కుడి చేతిలో మూలం, ఎడమ చేతిలో పాశంతో దర్శనమిస్తున్న సరస్వతీదేవి ఆలయం కేవలం కర్నూలు జిల్లా ఆత్మకూరు సమీపంలోని శివపురానికి దగ్గరగా ఉన్న కొలను భారతి క్షేత్రంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు.
చెప్పండి సార్.
ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. శ్రీ కొలను భారతి దేవి క్షేత్రం, కెంట్యాల చంద్రశేఖర్ శర్మ, ప్రధాన అర్చక, శివపురం గ్రామం, కొత్తపల్లి మండలం, కర్నూలు జిల్లా.
కొలను భారతి విశిష్టత ఏంటి స్వామి?
ఇక్కడ శ్రీ కొలను భారతి దేవి అనగా ప్రథమం భారతీ నామం ద్వితీయాంచ సరస్వతి అనే పేరు నానుడి ఉంది. అంటే మొదటగా ఆమెను పిలిచేది భారతి అని. ఇక్కడ ఈమె మహా సరస్వతి రూపంలో నెలకొంది అని మా పెద్దలు చెప్పగా విన్నాము. తర్వాత వచ్చేసి అమ్మవారికి పాశాంకుశములు, అభయహస్తము, పుస్తకము చేతిలో, అంటే మహాకాళి, మహాలక్ష్మి, ఈమె మహాసరస్వతి రూపంలో ఇక్కడ కృతయుగంలో స్వయంభూగా నిలిచింది అని చెప్తారు.
అక్షరరూపిణి అక్షరహాసిని అక్షరవాసిని పాలయ మాం. అక్షరరూపిణి అక్షరహాసిని అక్షరవాసిని పాలయ మాం. వేదాదిమహిత శాస్త్రాది వినుత వాంగ్మయ రూపిణి పా.
ఇక్కడ సప్త శివాలయాలు కలవు. ఆ సప్త శివాలయాల కలిసి ఏకధ్వజం ఏకనంది సప్త ఋషులు ప్రతిష్ఠించినటువంటివి అవి. కృతయుగంలో లోక కళ్యాణార్థం సప్త ఋషులు ఇక్కడికి యాగం చేయడానికి వచ్చినప్పుడు వాళ్లకు యాగ సంరక్షకురాలిగా అమ్మవారు మహాసరస్వతి రూపంలో ఇక్కడికి వచ్చిందని, వాళ్ళ అభ్యర్థన మేరకే అమ్మవారు ఇక్కడ స్వయంభూగా నిలిచిందని కూడా చెప్తారు. కాలక్రమేణా పదకొండవ శతాబ్దంలో రెండవ చాళుక్యుని కాలం కాలంలో చాళుక్యమల్లుడనే బిరుదుగల మల్లభూపతి అనే రాజు ఈ దేవాలయాన్ని, క్షేత్రాన్ని జీర్ణోద్ధరణ చేసినట్లు శాసనాధారములుగా తెలిసి ఉన్నవి. తర్వాత వచ్చేసి ఇక్కడ అమ్మవారి పేరు కొలను భారతి.
వచ్చేసి రెండు వేల పదహారు వరకు ఇక్కడ అమ్మవారి పాత దేవాలయం ఉండేది. రెండు వేల పదహారు కృష్ణా పుష్కరాల సందర్భంగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు కోటి రూపాయలు ప్రకటించినారు ఈ టెంపుల్. తర్వాత వచ్చేసి ఈ కాలక్రమేణా ఇప్పుడు మనం చూస్తున్నాం కూడా టెంపుల్, ఆ పాత టెంపుల్ను తొలగించి నూతనముగా ఈ టెంపుల్ను జీర్ణోద్ధరణ చేసినారు. ఇంకొకటి ఏమిటంటే అమ్మ ఇక్కడ కొలను ఎంత నీరన్న రాని అమ్మవారి సరిహద్దు వరకు పారి భూమిలోకి ఇంకిపోతుంది, అవతలికి దాటదు. అంతర్వాహినిగా ప్రవహిస్తుంది, అంటే అదృశ్య రూపంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి దాని పేరు చారు ఘోషిణి నది. వర్షాలు ఎంతన్న రాని మోకాల్లోతు కంటే ఎక్కువ రాదు. వర్షాలు లేకపోని నీరు తగ్గదు. ఎండాకాలంలో కూడా నీరు పారుతూనే ఉంటుంది. ఈ నీటిని బ్రిటిష్ పరిపాలనప్పుడు నీటిని చెక్కింగ్ చేసినప్పుడు ఈ నీటిలో గంధకం అనేది ఎక్కువ ఉంది అని పన్నెండు సంవత్సరముల లోపు చిన్నపిల్లలకైనా ఈ నీళ్లు తాగితే బుద్ధి వికాసత కలిగి జ్ఞానం అభివృద్ధి చెంది మంచి భవిష్యత్తును కూడా కలుగుతుందని ఆ ల్యాబ్ రీసెర్చ్ ద్వారా ఆధారం మా ఇంట్లో ఉండేది అది పూర్వంలో. అది మా పెద్దలు చెప్పగా విన్నాము మేము.
ఇది చదువుల తల్లి కోవెల. ఈ పవిత్రమైన ప్రాంతంలో బాసరని తలపించేలా రాష్ట్రంలోని అత్యంత ప్రధానమైన ఆలయంగా విద్యాలక్ష్మికి రెండవ స్థానంగా శివాలయాలు కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. ఆధ్యాత్మిక చింతనకు ఆలవాలంగా ఉన్న ఈ సప్త శివాలయాల ప్రాంగణంలో సరస్వతి అమ్మవారి కోవెలలో ప్రశాంతమైనటువంటి పచ్చని ప్రకృతి సిద్ధ చారుగోసిని నది పరిసర ప్రాంతాల్లో ఈ ప్రాంతం అత్యంత ఆహ్లాదకరంగా ఉందనటం అన్నది చూసిన వారికి అర్థమవుతుంది. అలాగే విద్యకు అత్యంత విశిష్టత కలిగినటువంటి ఈ ప్రాంతంలో ప్రతి ఏడాది వసంత పంచమి రోజు తమ చిన్న పిల్లలకి అవసరమైనటువంటి విద్యాభ్యాసాన్ని ఎక్కువగా నేర్పించడానికి అక్షరాభ్యాసాన్ని కూడా ఇక్కడే ప్రారంభించడం జరుగుతుంది. ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని సందర్శించుకున్న అనంతరం ఇలా వెళ్తే ఈ నల్లమల అడవుల్లో జలపాతాలు కూడా ఉండడం అన్నది మనం చూస్తున్నాం. ఈ రహదారి వెంట ఒక కిలోమీటర్న్నర వెళ్తే జలపాతాల్లో అత్యంత సుందరంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఈ సువిశాల ఎంతో సంతోషకరంగా ఉందని భక్తులు చెప్తూ ఉన్నారు. కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతోమంది భక్తులు ఈ ఆలయ ప్రాంగాన్ని చూసి సరస్వతీదేవి అమ్మవారిని సందర్శించుకొని తరలి వెళ్తూ ఉంటారు. నా పేరు R S R Gopal, R S R T V Telugu. బాగుంటాయని చెప్పి.
ఆ పిల్లలకు ఇప్పుడు నీళ్ళు తాపుతారు, బాగుంటుంది.
అవునవును,
కొలను భారతి సర సరస్వతి దేవి.
ఓకే సార్. అంటే ఈ చారుగోసిన నది అనే నది ఇదేనా స్వామి? ఇలా ఇదే కదా అమ్మవారి కొలనికి సంబంధించి కూడా ఇక్కడ చేస్తుంటారు.
ఇది ఇక్కడనే చేసేది.
అవునా స్వామి? ఓకే స్వామి. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎక్కడి నుంచి వస్తుంది స్వామి?
అక్కడ పైన వస్తుంది సార్.
అక్కడ కొండల్లో నుంచి.
పైన పైన బాగా ఆ లెవెల్లో వస్తుంది. ఇప్పుడు ఆ చెట్టు ఉందా లేదా, ఆ లెవెల్ వస్తుంది.
ఆహా, ఆ చెట్టు పైన అంత లెవెల్ నుంచి పడుతుంటాయి నీళ్ళు కిందకి.
ఆ లెవెల్
అంటే అక్కడి నుంచి ఇట్లా కిందకి వస్తుంది.
పోతే మీరు పోతే చూసే కనపడుతుంది, మన చెప్తే అర్థం కాదు. ఆడ పోయి చూసి ఆ నీళ్ళు వచ్చి
అవును, అవునులే స్వామి. జలపాతం ఆ నుంచి ఆ నీరే ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు అక్కడ ఉండే అమ్మవారు ఎవరు స్వామి?
గంగమ్మ
గంగమ్మ. అవునులే స్వామి, అవునులే. కోనేరు దగ్గర ఉంది కాబట్టి గంగమ్మని అక్కడ ప్రతిష్ఠించారు. ఓకే. ఇక్కడ నుంచి ఇప్పుడు జలపాతం జలపాతం ఒక కిలోమీటర్.
ఉంటుంది.
मोहनं हि देहिनां सुशङ्करस्य चिन्तनम्।